చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాన్న, పరిశుద్ధ గొప్ప దేవానికి వందనాలు. మరొక దినాన్ని మరొక సమయాన్ని మాకు ఇచ్చారు అయ్యా తండ్రి. ఏ అర్హత లేదు, ఏ యోగ్యత లేదు, కేవలం నీ కృపను బట్టి మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచారు. వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. సమయంలో కొద్ది సమయం వాక్యం ధ్యానిస్తుండగా నాతో మాతో మాట్లాడండి, ఆత్మతో అభిషేకించండి, అడ్డుల ఆటంకాలు తొలగించండి. ఇదిగో నాయన తండ్రి, కొద్ది సమయం ప్రార్థిస్తుండగా ప్రార్థన ఆత్మతో మమ్మల్ని నింపండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise Lord. మరి చిన్న వాక్యం చూసుకుందాం. మత్తయి 4:1, మత్తయి 4:1-11. మనకందరికీ తెలిసిన వాక్య భాగమే పిల్లారా. చిన్న వాక్యం చదువుతాను చూడండి. అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యంలో కొనిపోబడెను. 40 దినములు 40 రాత్రులు ఉపవాసముండిన పిమ్మట ఆయన ఆకలి కొనగా ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్లను రొట్టెలుగా ఆజ్ఞాపింపమనెను. అందుకు మనుషుడు రొట్టె వలన మాత్రం కాదు కానీ దేవుని నోటి నుండి వచ్చు మాట వలన జీవించునని వ్రాయబడి ఉన్నదనెను. అంతట అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయనను తీసుకొని పోయి దేవాలయ శిఖరమున ఆయన నిలవబెట్టి, నీవు దేవుని కుమారుడవైతే క్రిందికి దుముకుము, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదం ఎప్పుడైనాను రాతి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకుందురు అని రాయబడి ఉన్నదని ఆయనతో చెప్పెను. అందుకు యేసు, ప్రభువైన నీ దేవుణ్ణి నీవు శోధింపవలదని మరి ఒక చోట వ్రాయబడి ఉన్నదని వానితో చెప్పెను. మరలా అపవాది మిగుల ఎత్తైన ఒక కొండ మీదికి ఆయనను తోడుకొని పోయి ఈ లోక రాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కారము చేసిన ఎడల వీటన్నిటిని నీకు ఇచ్చేదనని ఆయనతో చెప్పగా, యేసు వానితో, సాతానా పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రం సేవింపవలెను అని రాయబడి ఉన్నదనెను. అంతట అపవాది ఆయనను విడిచిపోగా, ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి. దేవునికి స్తోత్రం కలుగును కాక పిల్లరా. మరి ఎంత మత్తయి సువార్త 4వ అధ్యాయంలో మనకందరికీ తెలిసిన వాక్యాంశమే. ఎంత గొప్ప వాక్యం అంటే, దేవుడు మనకు మూడు ప్రాముఖ్యమైన విషయాలు ఈరోజు నేను మాట్లాడాలని ఆశపడుతున్నాను పిల్లరా. మరి దేవుడు మనకి ఇచ్చిన ఇన్వెస్ట్మెంట్, మనకి ఇచ్చిన పెట్టుబడి ఏంటంటే వాక్యం. మనం ఎప్పుడు కూడా వాక్యం చేత నింపబడాలి, వాక్యాన్ని ధ్యానించాలి. వాక్యాన్ని ఎప్పుడు దేవుడు మనకు వాక్యాన్ని ఇచ్చాడు. మనం ఎప్పుడు మనం వాక్యాన్ని ధ్యానిస్తే సాతానుడు మనల్ని శోధిస్తాడు. యేసుక్రీస్తు ప్రభుల వారిని శోధించాడు, నిన్ను నన్ను కూడా శోధిస్తాడు. యేసయ్య ఏ విధంగా వాక్యం ఎత్తి ఎదిరించాడో మనం కూడా వాక్యం ఎత్తి సాతాన్ని ఎదిరించాలని నేను జ్ఞాపకం చేస్తాను అంటారు. ఎందుకంటే వాక్యంలో నుంచే తీస్తాడు వాడు. వాక్యంలో ఇదిగోండి ఇలా ఉంది. ఫస్ట్ మనిషి నీవు నీ దేవుని కుమారుడవైతే రాళ్ళను రొట్టెలుగా ఆజ్ఞాపించమనను. యేసయ్య మరి 40 దినాలు ఉపవాసం ఉన్నాడు. రాళ్ళను రొట్టెలుగా తినమని, రాళ్ళను రొట్టెలుగా చేసుకొని తినమని సాతానుడు శోధిస్తా ఉన్నాడు. అరణ్యంలోనికి కొనిపోబడ్డాడు శోధింపబడ్డానికి. మరి సాతానుడు శోధిస్తాడు, ముమ్మారు శోధిస్తాడు, మనకందరికీ తెలుసు. బాగా ఆకలి కొన్నావు కదా, రాళ్ళను రొట్టెలుగా ఆజ్ఞాపించమంటాడు. అందుకు యేసయ్య ఏమంటాడు చూడండి 4వ వచనంలో 4:4, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించునని వ్రాయబడి ఉన్నదనండి. చూసారా, దేవుని నోట నుంచి వచ్చు మాట వలన జీవిస్తాము, రొట్టె వలన కాదని యేసయ్య మరి సాతానుతో చెప్తాడు. రెండోసారి మళ్ళీ ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదం ఎప్పుడైనా నువ్వు రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తి పట్టుకుంది. చూసారా, నీవు దేవుని కుమారుడవైతే కిందికి దుముకుము, నాశనం చేయాలని వచ్చాడు పిల్లరా సాతానుడు. యేసయ్యను ఆయన పుట్టినప్పుడే మనకందరికి తెలుసు, నాశనం చేయాలని ఎన్ని విధాలుగా పన్నాగాలు పడ్డాడు. ఇప్పుడు కూడా మరి దుముకుము, కిందికి దుముకుము అని శోధించాడు. ఈరోజు నిన్ను నన్ను కూడా సాతానుడు ఉన్నాడు, శోధిస్తాడు. కానీ వాక్యం ఎత్తి సాతాన్ని జయించాలని ఈరోజు నేను జ్ఞాపకం చేస్తా ఉన్నాను పిల్లరా. మరి యేసయ్య నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును అన్నప్పుడు దేవుడు అన్న మాట చూడండి పిల్లరా. ప్రభువైన నీ దేవుని నీవు శోధింపవలదని మరి ఒక చోట వ్రాయబడి ఉన్నదని వానితో చెప్పాను. చూసారా, ప్రభువైన నీ దేవుని నీవు శోధింపవలదని మరి ఒక చోట వ్రాయబడి ఉన్నది అని అంటాడు. మళ్ళీ ముమ్మారు ఒక్కసారి ఓడిపోయాడు, రెండోసారి ఓడిపోయాడు, మూడోసారి ఎట్లానైనా పడేద్దామని మూడోసారి ఏ విధంగా శోధిస్తున్నాడు చూడండి పిల్లరా. ఒక్కసారిగా నువ్వు ఈ లోక రాజ్యాలన్నీ చూడు, తోడుకొని పోయాడంట. చూడండి పిల్లరా, ఎత్తైన ఒక కొండ మీదకి ఆయనను తోడుకొని పోయి ఈ లోక రాజ్యములన్నింటినీ వాటి మహిమను ఆయనకు చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కారం చేసిన యెడల వీటన్నిటిని నీకు ఇచ్చేదనని అంటాడు. చూసారా, ఒక్కసారి నాకు నమస్కారం చెయ్యి, సాగిలపడి నమస్కారం చెయ్యి, ఇదంతా నీకే ఇస్తాను. ఈ లోక రాజ్యాధిపతి సాతానుడు, ఈ లోకము సాతానికి అప్పగింపబడింది. మనుషుడు ఎప్పుడైతే పాపం చేశాడో ఈ లోకాన్ని సాతానుడు ఏళ్తా ఉన్నాడు. మరి నాకు నమస్కారం చేస్తే ఇవన్నీ నీకు ఇస్తానని అన్నప్పుడు యేసయ్య అంటున్న మాటలు చూడండి పిల్లరా. సాతానా పొమ్ము, ప్రభువైన నీ దేవుని మ్రొక్కి ఆయనను మాత్రం సేవింపవలనని వ్రాయబడి ఉన్నదని. చూసారా, మరి దేవుని తప్ప ఇంకెవ్వని కూడా సేవించొద్దు అని సాతాన పొమ్ము అని అనగానే సాతానుడు వెళ్ళిపోయాడు. ఈరోజు నీవు నేను కూడా సాతాన్ని బంధించగలగాలి పిల్లల. వాక్యం ఎత్తి మనం వాక్యాన్ని ఇన్వెస్ట్ చేయాలి, వాక్యాన్ని చదవాలి, వాక్యాన్ని చదవాలి. అనుదినము చదువువాడు, వినువాడు, గైకొనువాడు ధన్యుడని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనం చదవాలి. సాతానుడు శోధించినప్పుడు మనం వాక్యం ఎత్తి వాడిని జయించాలని ఈరోజు నేను ప్రాముఖ్యంగా మొట్టమొదటిగా వాక్యాన్ని బాగా చదవాలని నేను జ్ఞాపకం చేస్తా ఉన్నాను పిల్లారా. రెండవదిగా మరి పరిశుద్ధాత్ముడు, మనం వాక్యాన్ని చదువుతాము, తర్వాత పరిశుద్ధాత్మ చేత నింపబడాలి. 1 John 2:14 ఒకసారి చూసుకుందాము. మొదటి యోహాను 2:14. చిన్నపిల్లలారా, మీరు తండ్రిని ఎరిగి ఉన్నారు గనక మీకు రాయిచున్నాను. తండ్రులారా, మీరు ఆది నుండి ఉన్నవానిని ఎరిగి ఉన్నారు గనక మీకు రాయిచున్నాను. యవనస్తులారా, మీరు బలవంతులు, దేవుని వాక్యం యందు నిలుచుచున్నది. మీరు దుష్టుని జయించి ఉన్నారు గనక మీకు రాయిచున్నారు. చూసారు పిల్లరా, దేవుని వాక్యం మన యందు ఉన్నది కాబట్టి దుష్టుని మీరు ఎదిరించుచున్నారు కాబట్టి నేను మీకు రాయిచున్నాను అంటున్నారు. పిల్లరా, మనం వాక్యాన్ని మన హృదయంలో భద్రపరచుకోవాలి, వాక్యాన్ని ధ్యానించాలి, వాక్యాన్ని ధ్యానించాలి, వాక్యాన్ని చదవాలి, చదవాలి, చదవాలి పిల్లరా. నేను ఈరోజు ఒకటి జ్ఞాపకం చేస్తున్నాను, వాక్యాన్ని చదివేవారిగా మనం ఉండాలి. అలాగే రెండవదిగా ఆయన వాక్యాన్ని చేత మనం నింపబడిన తర్వాత దేవుడు పరిశుద్ధాత్మ చేత మనల్ని ఆవరిస్తాడు, పరిశుద్ధాత్మతో మనల్ని నింపుతాడు పిల్లరా. పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉంటాడు, మనలో ఉంటాడు. అంతేకాదు, ఆయన ప్రతిదినం మనల్ని బలపరచడానికి ఆయన మనతో మాట్లాడతాడు పిల్లరా. ఆయన మనతో మాట్లాడుతూనే ఉంటాడు, మాట్లాడుతూనే ఉంటాడు, మనకు సహాయం చేస్తూనే ఉంటాడు. ఏ విధంగా మనకు సహాయం చేస్తాడు?
దేవుని అనుసరించే విషయంలో, దేవుని వాక్యానుసారంగా నడిచే విషయంలో, టు ఫాలో జీసస్, దేవుణ్ణి వెంబడించడానికి పరిశుద్ధాత్ముడు ఎప్పుడు కూడా మనల్ని బలపరుస్తూ, స్ట్రెంగ్తన్ చేస్తూ, ఆయన మార్గంలో నడిపించడానికి మనకి ఎప్పుడు కూడా పరిశుద్ధాత్ముడు మనకు సహాయం చేస్తాడు పిల్లరా. అవును, నిజమే. మనం పాపంలో పడేయాలని సాతానుడు ఏ విధంగా జీసస్ని శోధించాడో అదే విధంగా మనల్ని కూడా శోధిస్తాడు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు మనకి శక్తినిస్తాడు, ఆయన మార్గంలో నడవటానికి శక్తినిస్తాడు, ఆయనను వెంబడించడానికి శక్తినిస్తాడు, మనల్ని బలపరుస్తాడు. కాబట్టి రెండవదిగా మనం పరిశుద్ధాత్మ చేత నింపబడాలని, వాక్యాన్ని ధ్యానిస్తూ పరిశుద్ధాత్మ కొరకు మనము వేచి ఉండాలని, పరిశుద్ధాత్మ చేత నింపబడాలని జ్ఞాపకం చేస్తా ఉన్నాను. అందుకే మనం అడగాలి పిల్లారా, దేవా అని పరిశుద్ధాత్మతో నింపు నాయన, పరిశుద్ధాత్ముడితో నన్ను నింపు నాయన, పరిశుద్ధాత్మతో నన్ను కంటిన్యూస్గా నింపు నాయన అని మనం ప్రార్థన చేయాలి పిల్లారా. ఎందుకంటే పరిశుద్ధాత్మతో మనం నింపబడితేనే మనము దేవుని ఫాలో అవ్వడం, జీసస్ క్రైస్ట్ని ఫాలో అవ్వగలం. కాబట్టి మనం ఎప్పుడు కూడా రెండవదిగా పరిశుద్ధాత్మ చేత నింపబడాలని ప్రతిరోజు నిత్యము మనం నింపబడాలి. Always we should be filled with the Holy Spirit. మనం అడగాలి పిల్లారా, దేవుని అడగాలి. లేదంటే ఈ లోకంలో సాతానుడు మనల్ని శోధిస్తూ మనల్ని నాశనం చేయాలని వాడు పన్ని ఉన్నాడు కాబట్టి, పన్నాగం పన్ని ఉన్నాడు కాబట్టి మనం వాక్యం చేత నింపబడాలి, పరిశుద్ధాత్మ చేత నింపబడాలని నేను జ్ఞాపకం చేస్తా ఉన్నాను. మూడవదిగా క్రిస్టియన్స్, లైక్ మైండెడ్ క్రిస్టియన్స్ అంటే మన దేవుణ్ణి ప్రేమించేవారు, దేవుణ్ణి వెంబడించేవారు, వాక్యాన్ని ఎక్కువగా తెలిసిన వారు, వాక్య యూనిటీగా ఉన్నవాళ్ళు, ఆత్మ సంబంధమైన మనుషులతో మనము ఉండాలి పిల్లారా. ఇంకా మనం అన్ని కట్ చేయాలి. నామినల్ క్రిస్టియన్స్, కార్నల్ క్రిస్టియన్స్ అందరినీ మనం పక్కన పెట్టేసి ఎవరైతే ఆత్మీయంగా ఎదుగుతున్నారో, ఎవరైతే ఆత్మీయ జీవితంలో మనల్ని బలపరచగలరో, మన కొరకు ప్రార్థన చేయగలరు, మన కొరకు మనల్ని ఆత్మీయ జీవితంలో ఎదగటానికి మనకు ఎవరైతే హెల్ప్ చేస్తారో వాళ్ళతో మనం ఉండాలి. కానీ మిగతా క్రిస్టియన్స్, నామినల్ క్రిస్టియన్స్ అందరినీ పక్కన పెట్టేసి ఆత్మీయ జీవితంలో ఎదగడానికి మనం ప్రయత్నించాలి. చార్కోల్ ఉంటుంది కదా, చార్కోల్ పీసెస్ అన్ని దగ్గరికి తెస్తేనే అది బ్రైట్గా బర్న్ అవుతుంది కదా. అలాగే మనం కూడా క్రిస్టియన్స్తో యునైటెడ్గా ఆత్మీయ జీవితంలో మనల్ని మన స్పిరిచువల్ లైఫ్లో ఎదగటానికి మనకు సహాయపడే, తోడ్పడే స్పిరిచువల్ ఫ్రెండ్స్ని మనం పెట్టుకోవాలని, వారితో మనం సహవాసం కలిగి ఉండాలని. మిగతావన్నీ కట్ చేసేయండి పిల్లరా, మిగతా వారందరినీ కట్ చేసేయండి. ఎవరైతే ఆత్మీయ జీవితంలో ఉండి నీ కొరకు ప్రార్థన చేసి నీ కొరకు ప్రయాసపడే వాళ్ళను మాత్రమే నువ్వు వారితో అంటకట్టబడి నువ్వు ఆత్మీయ జీవితంలో ఎదగాలని ఈరోజు నేను జ్ఞాపకం చేస్తున్నాను పిల్లరా. మరి దేవుడు చిన్న వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు. అవును ప్రభా, సాతానుడు ఉన్నాడు, శోధకుడు ఉన్నాడు, శోధిస్తాడు, వాడు మమ్మల్ని నాశనం చేయాలని చూస్తాడు. అవును ప్రభా, అయ్యా నిన్ను నాయన క్రీస్తు ప్రభా నిన్ను శోధించాడు ప్రభా, బహుఘోరంగా శోధించాడు, ముమ్మారు శోధించాడు. అయ్యా తండ్రి నాయన, వాక్యమెత్తి నువ్వు వాడిని జయించావు. మేము కూడా వాక్యాన్ని ఆ హృదయంలో భద్రపరచుకోవడానికి, వాక్యాన్ని ఎల్లప్పుడూ ధ్యానించడానికి ప్రభా, దివారాత్రములు ధ్యానిస్తూ ప్రభా, విని గైకొని ప్రభా నాయన మేము ఉండటానికి సహాయం చేయండి. అదేవిధంగా ప్రభా పరిశుద్ధాత్మతో నాయన మమ్మల్ని నిత్యము నింపండి ప్రభా, పరిశుద్ధాత్మతో మమ్మల్ని నిత్యము నింపండి. అంతేకాదు కానీ ప్రభా, ఆత్మీయులతో ప్రభా మేము అంటకట్టబడి ఉండటానికి సహాయం చేయండి నాయన. అయ్యా తండ్రి, సాతానుడు నాయన పలు రకాలుగా వాడు గర్జించే సింహం వలె వాని సమయం బహు కొంచెమని ఎరిగి నాయన పలు రకాలుగా వాడు నాశనం చేయాలని చూస్తున్నాడు. కానీ ప్రభా మీరు సహాయం చేయండి నాయన. ఆత్మీయ జీవితంలో ఎదిగే వారితో నాయన మేము సహవాసం చేసి ఆత్మీయతలో బలపరిచే వారితో మేము సహవాసం చేస్తూ నాయన నీ యందు అంటకట్టబడి యూనిటీగా ఐక్యతతో మేము ఉండటానికి మాకందరికీ సహాయం చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రేసులట్లనా ప్రార్థన చేసుకుందాం. ప్రతిరోజు మనం ప్రార్థన చేస్తున్నట్లు నశించిన ఆత్మల కొరకు, రాజుల అధికారుల కొరకు, సేవకుల కొరకు, సంఘాల కొరకు, క్రైస్తవులను హింసిస్తున్న వారి కొరకు, అలాగే యెరూషలేం కొరకు ప్రార్థన చేద్దాం. చివరిగా ప్రేయర్ రిక్వెస్ట్ ఏమైనా ఉంటే ప్రార్థన చేద్దాం పిల్లారా. దేవుడు మన ప్రార్థన అంగీకరిస్తాడు. ఏకీభవించవలసిందిగా కోరుకుంటున్నాను. ఇద్దరు లేక ముగ్గురు ఏకీభవించి ఏది అడిగితే అది ఇస్తానని వాగ్దానం చేశారు కాబట్టి మీరు ప్రార్థన ఏకీభవించవలసిందిగా మనవి చేస్తా ఉన్నాను. పిల్లలారా, మరి నశించిన ఆత్మల కొరకు ప్రార్థన చేద్దాం. ప్రభా నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. అయ్యా తండ్రి నాయన, మీరే సహాయం చేయండి నాయన. అందరూ అంతటా రక్షింపబడాలని నువ్వు ఇంకా నాయన మీరు సమయం ఇస్తున్నారు. మీరు ఇంకా ప్రభా తండ్రి ఎన్నో అవకాశాలు ఇస్తున్నారు, ఎన్నో విధాలుగా మాట్లాడుతున్నారు. కానీ ఇంకా హృదయాలను కఠినం చేసుకొని ప్రభా మనుషులు ఉంటుండగా వారిని క్షమించండి, వారు సాతాను బంధకాల నుంచి విడిపించండి నాయన, విడిపించండి అయ్యా. మీరే నాయన, మీరే సహాయం చేయండి ప్రభా. ఒక ఆత్మ నశించటం నీ చిత్తం కాదు నాయన, అందరూ అంతటా రక్షింపబడాలని చేస్తున్న దేవుడు సహాయం చేయండి నాయన. నీకే వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా, సహాయం చేయండి ప్రభా. తండ్రి నాయన, రాజుల అధికారుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను నాయన. తండ్రి నాయన, నాయన ఎన్నో నేషన్స్ ప్రభా నాయన తండ్రి నాయన సువార్త లేకుండా ఉన్నారు ప్రభా. అయ్యా తండ్రి, వారు అందరి వారు అధికారులందరి కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. సహాయం చేయండి నాయన. వారి యొక్క రక్షణ కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను నాయన. ఇంకా సువార్త లేని నాయన ప్రభా ప్రజల కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను నాయన. సువార్త మారుమూల ప్రాంతాలకు మీరు పంపండి, నీ సేవకులను పంపండి ప్రభా. అయ్యా, నేషన్స్ని మీరు ముట్టి స్వస్థపరచండి, ఆ దేశాన్ని ముట్టి స్వస్థపరచండి, ఆ దేశాన్ని బాగు చేయండి, వారి పాపాన్ని క్షమించండి ప్రభా. తండ్రి నాయన, తండ్రి, అధికారుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను. అధికారులు నాయన ఉన్న చీకటిని తొలగించండి, వారి వెనకాల పనిచేస్తున్న చీకటి దురాత్మ శక్తులను మీరు లయం చేయండి ప్రభా. తండ్రి నాయన, నీ సేవకులను పంపండి ప్రభా. ఇవాంజలిస్ట్ మిషనరీస్ని పంపండి, అభిషేకించి వాడుకోండి, వారిని కాపాడండి నాయన. నీ సేవకులను గైడ్ చేయండి ప్రభా. తండ్రి నాయన, వాళ్ళకి ధైర్యాన్ని ఇవ్వండి ప్రభా. అయ్యా, కోత ఎంతో విస్తారంగా ఉంది, పనివారు కొద్దిగా ఉన్నారు. కోత యజమాని నేను వేడుకుంటున్నాను, కోతలోనికి పనివారిని పంపించు నాయన. దేవా, సహాయం చేయండి. పడిపోయిన సేవకులను, పడిపోయిన వారిని నాయన బలపరచండి, దృఢపరచండి, ఆత్మతో అభిషేకించి వాడుకోనండి ప్రభు. అయ్యా, మీరు సహాయం చేయండి తండ్రి, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను, కనికరించండి ప్రభు. అయ్యా నాయన, సేవకులు వెనకాల పనిచేస్తున్న చీకటి దురాత్మ శక్తులను యేసు నామంలో బంధిస్తున్నాను అయ్యా తండ్రి నాయన. ఈ సమయంలో నేను ప్రార్థిస్తున్నాను తండ్రి, మారుమూల ప్రాంతాలకు నీ సేవకులను పంపు నాయన, పంపండి ప్రభా నాయన, పంపండి ప్రభా. అయ్యా, సకల జనులకు నాయన సువార్త ప్రకటింపబడిన తర్వాతే అంతం వస్తుందని వాక్యం సెలవిస్తుంది కదా ప్రభా. సహాయం చేయి నాయన, నాయన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరు నాయన, నాయన వినటానికి ప్రభా నీ సేవకులు యవ్వన బిడ్డలను, యవ్వనస్తులను వాడుకో నాయన. అయ్యా వాడుకోండి ప్రభా, నీ సేవలో వాడుకోమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా నీకు స్తోత్రం నాయన. అయ్యా ప్రాముఖ్యంగా ప్రభా అధికారులు నాయన, అధికారులనైనా తండ్రి వారిని మారిస్తే ప్రభా తండ్రి వారు నాయన సువార్తకు అడ్డుగా ఉన్నారు, వాళ్ళని తొలగించని చిత్తంలో ఉన్న వారిని నిలబెట్టుకుని రానున్న ఎలక్షన్స్లో మీరు తోడుగా ఉండండి ప్రభా. నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ నాయన, అయ్యా అన్ని డిపార్ట్మెంట్స్ అన్ని నాయన ప్రభా, జ్యుడిషియరీ ప్రభా తండ్రి నాయన మేము ప్రార్థిస్తున్నాం నాయన, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి, కనికరించండి ప్రభా. ప్రభా సహాయం చేయి నాయన, కనికరించండి ప్రభా నాయన తండ్రి. సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సర్వాంతర్యామి నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. యేసయ్యా నాకు సహాయం చేయండి ప్రభా, నా దేశాన్ని స్వస్థపరచండి ప్రభా, నా సేవకులను బలపరిచి దృఢపరిచి వాడుకునండి ప్రభా, అధికారులను మార్చండి ప్రభా, వారి ద్వారా అనేక ద్వారాలు మీరు తెరవండి ప్రభా. అయ్యా నీకే స్తోత్రం చెల్లిస్తున్నాను అయ్యా, నీకు మహిమ ఘనత ప్రభావం అర్పిస్తున్నాను అయ్యా. అయ్యా తండ్రి ఎన్నో దేశాలు ప్రభా, ఎన్నో దేశాలు ప్రభా నైనా ప్రభా నైనా సువార్త లేక నాయనా నైనా సువార్తకు ద్వారాలు మూయబడ్డాయి నాయనా. అయ్యా చాలా నాయనా కొద్ది నైనా చాలా బహు కొద్ది మంది క్రిస్టియన్స్ ఉన్నారు ప్రభా. అయ్యా తండ్రి, కొన్ని ప్రాంతాల్లో అసలు క్రిస్టియన్సే లేరు ప్రభా. అయ్యా, బహు ఘోరమైన పరిస్థితిలో ఉంటున్నాం ప్రభా. సహాయం చేయండి అయ్యా, మీరు కనికరించండి ప్రభా నాయన, సహాయం చేయండి ప్రభా నాయన, సహాయం చేయండి ప్రభా. నీకు అసాధ్యమనేది ఏది లేదు ప్రభా నాయన, కనికరించండి నాయన. అయ్యా, క్రైస్తవుల కొరకు నేను ప్రార్థిస్తున్న క్రైస్తవులందరూ కూడా నాయన ఈ లోకానికి వెలుగుగా, ఉప్పుగా అనేకులను వెలిగిస్తూ నాయన తండ్రి నాయన నాయన నీకు సాక్షులుగా ఉండటానికి సహాయం చేయండి. పైన భక్తి గల వారంగా ఉన్నాం కానీ లోని శక్తిని ఆశ్రయించకుండా ఉన్నాను ప్రభా. సహాయం చేయండి ప్రభా, మీరు కనికరించమని ప్రాధేయపడుతున్నాను. సహాయం చేయండి నాయన, నీకే స్తోత్రములు ప్రభా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. గొప్ప దేవ సహాయం చేయి, సహాయం చేయండి, సహాయం చేయండి ప్రభా, నీకు వందనాలు ప్రభా నాయన. ప్రతి చోట ఉన్న చోట సాక్షులుగా ఉండటానికి సహాయం చేయండి. సంఘాల కొరకు ప్రార్థిస్తున్న సంఘాలు నీవి, సేవకులు నీ వారు, ప్రజలు నీ బిడ్డలు ప్రభా, మెంబర్స్ నీ బిడ్డలు ప్రభా. తండ్రి నాయన, నీ సంఘాన్ని కట్టు ప్రభా, నీ సంఘాన్ని కట్టండి ప్రభా. అయ్యా, అభిషేకించి వాడుకున్నాను ప్రభా. సంఘంలో ఉన్న అవసరతలు అన్నీ తీర్చండి ప్రభా నాయన. తండ్రి నీకే స్తోత్రం ప్రభా. ఎన్నో అవసరతలు ఉంటాయి ప్రభా. అయ్యా అయ్యా అవన్నిటినీ మీరు ప్రొవైడ్ చేసి ప్రభా గొప్పగా మీ సేవను జరిగించుకోనండి ప్రభా. తండ్రి నీకు స్తోత్రం నాయన. సంఘంలో ఉన్న సమస్యలన్నిటి కొరకు నేను ప్రార్థిస్తున్నాను. సమస్యలు నాయన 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 అప్పుల నుంచి విడిపించు. ప్రాముఖ్యంగా మరణ పడకలో ఉన్న వారిని నాయన ముట్టి స్వస్థపరచు. నీ తట్టు చూస్తూ నీ కృప కొరకు కనిపెడుతున్న బిడ్డలను ముట్టి స్వస్థపరచు నాయన. Diabetes, BP, sugar, cancers, AIDS నాయన, పలు రకాల అనారోగ్యాలతోనైనా హాస్పిటల్స్లో ఉన్న మరణ పడకలో ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని అయినా కన్నీరే నాయన వారికి ఆహారంగా ఉంది ప్రభా. నీ చిత్తమైతే వారికి రెండో అవకాశం ఇచ్చి ముట్టి స్వస్థపరచండి, చిత్తమైతే తీసుకెళ్ళండి కానీ ప్రభా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ముట్టి స్వస్థపరచండి ప్రభా నాయన. మీరు మాకు ఇస్తున్న ఆరోగ్యం బట్టి వందనాలు తండ్రి నాయన. మా ఆరోగ్యాన్ని నీ సేవలో ఇన్వెస్ట్ చేయడానికి సహాయం చేయండి ప్రభా. నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, సర్వశక్తిమంతుడు, సర్వాధికారి, సర్వాంతర్యామి, మీరు సహాయం చేయను అయ్యా. సంఘంలో ఉన్న నాయన ఎన్నో సమస్యలు ఉన్నాయి ప్రభా, అప్పుల నుంచి విడిపించండి. చదువుకుంటున్న బిడ్డల జ్ఞానం ఇవ్వండి తండ్రి. ఈ కోవిడ్ పాండమిక్ విషయంలో ప్రభా నాయన జాగ్రత్తగా ఉండటానికి సహాయం చేయండి. అధికారులకు మీరు జ్ఞానం ఇవ్వండి. వ్యాక్సినేషన్ అందరికీ అందుబాటులో ఉండటానికి సహాయం చేయండి నాయన. ప్రతి ఒక్కరిని ప్రభా నాయన మీరు నాయన ప్రభా అందుబాటులో ఉండటానికి సహాయం చేయండి ప్రభా. వ్యాక్సినేషన్స్ విషయంలో కానీ ప్రభా నాయన మరి హాస్పిటల్స్లో ప్రభా నాయన. ఇప్పుడైతే అన్ని స్కూల్స్ ఓపెన్ చేశారు, కాలేజెస్ ఓపెన్ చేశారు ప్రభా. అదొక ఫ్లూ లాగా పరిగణిస్తున్నారు కానీ ప్రభా తండ్రి నాయన చనిపోయే వాళ్ళు చనిపోతే ఉన్నారు ప్రభా. భయంకరంగా అటాక్ అవుతుంది ప్రభా. మీరు సహాయం చేయండి ప్రభా. అయ్యా మీరు సహాయం చేయండి. బయటికి వెళ్ళాలంటే భయం వేస్తుంది ప్రభా. తండ్రి నాయన బయటికి వెళ్ళి పని చేస్తున్నా నాయన, నీ నాయన సేవకులు నాయన, అధికారులు నాయన, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, ప్రైవేట్ ఎంప్లాయీస్ కావచ్చు, పోలీస్ కావచ్చు, నర్సెస్ కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, నాయన ప్రాణాలకు పణంగా పెట్టి పనిచేస్తున్న ప్రతి ఒక్కరిని నాయన కాపాడండి. నీ పైన నమ్మకంతో ప్రభా బయటికి అడుగు పెడుతున్న ప్రతి బిడ్డను మీరు కాపాడండి నాయన. ఏ తెగులు నీ గుడారం సమీపించకుండా కాపాడయ్యా తండ్రి. నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. అయ్యా నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను అయ్యా. నీకే మహిమ ఘనత ప్రభావం ఆరోపిస్తున్నాను అయ్యా. అయ్యా నీకే స్తోత్రం ప్రభా, నీకు స్తోత్రం. సహాయం చేయండి, కనికరించండి, కాపాడండి. నీకే సమస్త మహిమ ఘనత ప్రభావం ఆరోపిస్తున్నాను. సహాయం చేయండి అయ్యా. నీకే వందనాలు తండ్రి. అయ్యా నీకే స్తోత్రం ప్రభా. సహాయం చేయండి ప్రభా. ప్రతి ఒక్కరిని కాపాడండి. కోవిడ్తో చనిపోయిన కుటుంబాలను ఆదరించండి. అనారోగ్యాలతో చనిపోయిన కుటుంబాలను ఆదరించండి ప్రభా. అయ్యా ఈ లోకంలో సాతాను ఈ వాక్యం ద్వారా మాట్లాడారు, సాతానుడు శోధిస్తాడు నాయన. కానీ వాక్యం ఎత్తి వాడిని ఎదిరించడానికి సహాయం చేయండి. పరిశుద్ధాత్మతో మమ్మల్ని అనునిత్యము నింపండి ప్రభా. అయ్యా నాయన క్రైస్తవులను హింసిస్తున్న వారి కొరకు ప్రార్థిస్తున్నాను అయ్యా. యెరూషలేము కొరకు ప్రార్థిస్తున్నాను. నీ చిత్తమంతా కూడా నెరవేర్చుకోనండి బహు బలంగా అయినా తండ్రి. నాయన యెరూషలేముని మార్చండి ప్రభా తండ్రి. మీరు త్వరగా రండి నాయన, మీరు త్వరగా రండి, త్వరగా రండి నాయన. ఈ పాపలోకాన్ని విమోచించండి ప్రభా. అయ్యా నేను త్వరగా రానై ఉన్నాను అన్నారు, త్వరగా వచ్చుచున్నాను అన్నారు ప్రభా. మీరు రండి ప్రభా. నాయన మీరు రాకముందు మనుషులందరిపై నీ ఆత్మను కుమ్మరిస్తా అన్నారు. నీ ఆత్మను కుమ్మరించు, యవనస్తులకు దర్శనాలు ఇవ్వు, వృద్ధులకు కలలు ఇవ్వండి ప్రభా. నీకు వందనాలు చెల్లిస్తున్నాను, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను ఏసయ్యా. ఏసయ్యా నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఇదిగో నాన్న అయ్యా తండ్రి, నీ వాక్యం బట్టి మరొకసారి నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టిన మేడం కొరకు ప్రార్థిస్తున్నాను. మంచి ఆరోగ్యమైన మేడంకి, సార్కి మంచి ఆరోగ్యమండి. స్వర్ణలత మేడం, సిస్టర్ మేడంకి మంచి ఆరోగ్యమైన కుటుంబాన్ని దీవించండి, హృదయ వాంఛలను తీర్చండి ప్రభా. పిల్లల చదువుల్లో మీరు తోడుండండి. వారి భవిష్యత్తు, వారి కెరియర్స్, వారి జాబ్స్, వారి మ్యారేజెస్ అన్నీ కూడా నీ హస్తాలకు అప్పచెప్తున్నాను తండ్రి. అయ్యా తండ్రి, మేము బ్రతికి నైనా నీ కొరకు గొప్ప కార్యాలు, ఘనకార్యాలు చేయడానికి సహాయం చేయండి. నీ సేవలో కనీసం నైనా మేము ఉన్న చోట నైనా నీ సాక్ష్యాన్ని మా జీవితంలో మీరు చేసిన సాక్ష్యాలను పంచుకుంటూ క్రీస్తును పరిచయం చేయడానికి ప్రతి ఒక్కరికి నాయన ఈచ్ డే ప్రతిరోజు ఒక్కరికైనా నాయన సువార్త ప్రకటించే బిడ్డలుగా నాయన ప్రతి ఒక్క క్రైస్తవుని మీరు వాడుకోమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన మీరు మాకు సహాయం చేసి మీ నామానికి మహిమ పొందుకోండి అయ్యా. వాక్యం ద్వారా మాట్లాడారు, వందనాలు తండ్రి. నాయన నీ వాక్యంతో మేము నాయన దివారాత్రి మేము ధ్యానించడానికి సహాయం చేయండి. హృదయంలో నాయన భద్రపరచుకోవడానికి సహాయం చేయండి అయ్యా. నాయన మా యందు నీ వాక్యం ఉండటానికి సహాయం చేయండి. పరిశుద్ధాత్మతో అనునిత్యము ప్రతినిత్యము మా నింపండి ప్రభా. అయ్యా క్రైస్తవులతో మేము కలిసి ఉండాలి. మా ఆత్మీయ జీవితంలో ఎదగటానికి మాకు సహకరించే వారితో మేము నాయన ఉండి వాళ్ళతో కూడా మేము నాయన మేము ఎదగటానికి నాయన ఆత్మీయ జీవితంలో ఎదిగి నాయన నీ స్వారూప్యంలోనికి నాయన నీ పోలికలోనికి మేము రావడానికి నాకు మాకు అందరికీ సహాయం చేయమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. ప్రైజ్ the lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నాను. షాలోమ్. Praise the Lord.